నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ప్రకాశం జిల్లా యర్రగొండపాలెం పెద్దారవీడు మండలం రేగుమానిపల్లి గ్రామంలో పర్యటించిన యర్రగొండపాలెం నియోజకవర్గ టిడిపి MLA అభ్యర్థి గూడూరి ఎరిక్షన్ బాబు వద్ద ఒక వైసీపీ బాధితుడు తన ఆవేదన వెల్లబుచ్చుకున్నాడు. వైసీపీ ప్రభుత్వంలో తమ బతుకులు ఛిద్రం అయ్యాయని, తమకు చేసిందేమీ లేదని, ఆరోగ్యశ్రీ సహాయం కూడా చెయ్యలేదని తన ఇంటి చిత్రం చూపించి ఆవేదన వ్యక్తం చేశాడు. రెండు నెలలలో టీడీపీ ప్రభుత్వం వస్తుందని, వెంటనే అతనికి ఇల్లు కట్టించి వారి కుటుంబానికి అండగా ఉంటామని ఎరిక్షన్ బాబు తెలిపారు.
కుటుంబరాలు అయితే ఈ రకంగా కూలబడిపోవాలా, బండ్లు లేవు, బండ్లు ఉంటాయి పోతాయి, మేము నడుచుకుంటూ పోవాలా, భార్య పిల్లలు లేవలేని వాళ్ళని అంబులెన్స్ ఫోన్ చేస్తున్నాం, ఎప్పుడో వస్తాయి.
అవును వ్యవసాయం
ఇదా ఏమన్నా చెప్పండి, తీసుకోండి వీడియో తీసుకోండి.
ఆయన ఎమ్మెల్యే కాదయ్యా, ఆయన ఎమ్మెల్యే కాదు.
వ్యవసాయమన్నా
ఎమ్మెల్యే కావాలంటే నిలబడి గెలిపిస్తాం,
వ్యవసాయమన్నా
నిలబడి గెలిపిస్తాము,
వ్యవసాయమన్నా ఓ
సవాలు ఇడిచి గెలిపించున్నాం.
రేపు వేద్దాంలే, రేపు మనం.
గెలిపిస్తే అప్పుడు అడగాలి సార్ రోడ్డు వస్తుంది.
నువ్వు చెప్పేది
ప్రతి ఊరు కొడుతున్నా మొత్తం. మళ్ళా
right, very good very good very good very good.
ఏ మండలంలో తిరగమన్నా తిరుగుతాం, ఈ ఐదు మండలాలలో
తిరుగుదాంలే, మనం తిరుగుదాంలే.
అదే అదే
వ్యవసాయమన్నా వ్యవసాయమన్నా ఓ వ్యవసాయమన్నా,
మా మా బతుకులేంది.
అన్నా
మన ఊరు బాగుపడాలా,
ఈసారి అడుగు.
అన్నా గంగరాజన్నా,
బాగుపడాలంటే మంచి గెలవాలా.
గెలిపించి ఆ సార్
చేద్దాంలే.
అదే నా కొంప.
అన్నా అన్నా
అంటే నా తరపులు ఉన్నాయి.
రెండు నెలలు ఆగు. రెండు
ఒక్క నిమిషం కూర్చో, నా బాధ ఏంది తెలుసా, నీ నీ గురించి నేను చెప్పుకోవాలి.
అన్నా
చెప్పు, నీ బాధ చెప్పులే, ఇబ్బంది లేదు.
నీకు ఐదు మండలాలలో నీ ఎన్ని పూసి నేను నడుతా.
ఓకే.
ఊరు గ్రామస్తులు పెద్ద మనుషులు కూడా తెలుసు. ఆయన నా ఓటు మాత్రం నేను వేయాల్సిందే బూత్లో, ఏదో ఒకటి చేస్తానని
ఏదో టయానికి వచ్చి వేయాలిగా, తప్పదు కదా, తప్పదుగా.
తప్పదు. ఇది నా పారిసు.
ఓకే.
కానీ నన్ను ఈ రకంగా కుంచపరిచిండ్రు ఎవరు ఎంతమంది అనుకోని. నా బతుకిది, నా భార్య, నా కొడుకు,
వ్యవసాయమన్నా వ్యవసాయమన్నా ఏమ్మా ఉండు ఉండు అమ్మా ఉండు, ఒక్క నిమిషం నా మాట వినండి అన్నా. వ్యవసాయమన్నా, ఇప్పటి వరకు నీకు చేసినోడు ఎవడు లేడు,
ఏయ్.
ఎవరు లేరు.
ఎవడు లేడు. రెండు నెలలు ఓపిక.
ఒకటి మా సర్పంచ్ ఒకటి చేసిండు, పోతంపల్లి సర్పంచ్ ఒక్కటి మాత్రం మేలు చేసిండు. ఈ రోడ్డు వేసి ఈ స్తంభాలు వేసిండు.
ఇది ఇది మందే కాదు, మనమే కదా వేసింది.
ఇది ఇది వాస్తవం.
ఇది తెలుగుదేశం వ్యవసాయం అని విను, నేను విను.
నాకు ఎవరు చేయలే, ఇది
ఇది తెలుగుదేశం పార్టీలో వేసిన రోడ్డే, స్తంభాలు కూడా ఆ పార్టీ మన అధికారంలో ఉన్నప్పుడు జరిగింది, మన ప్రభుత్వంలో.
మా మన ప్రభుత్వంలోని.
ఈ ప్రభుత్వంలో మనకి ఏం చేయలే, ఒకటి కూడా ఏం లేదు.
ఏం లేదు, అస్సలు లేదు.
అందుకనే రెండు నెలలు ఓపిక పట్టు, నీకు ఎన్ని ఇల్లు కట్టుకోవాలనో ఇల్లు కట్టుకో.
నా ఆవేశం అట్లాంటిది.
చెప్పేది నువ్వు ఏమ్మా తల్లి, చెప్పేది నువ్వు ఏమ్మా, రెండు నెలలు ఆగండి, మన ప్రభుత్వం వస్తుంది, నేను ఎమ్మెల్యేని అవుతున్నా, మనకి ఇల్లు కట్టిస్తాం. అన్న అడిగిన అన్న అన్న అది నిజం నిజం వాళ్ళు ఎంత ఇదిగా ఉన్నారంటే ఏమ్మా అది రోడ్లు, ఆ రోడ్లు మనం వేపిద్దాం.
ఈ రోడ్ ఈ- ఈ- నేను ఇంత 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 ఉండి కొడతా నేను ఆ రకం కొంప పెట్టుకొని ఉన్నా. నాకు లివర్ పాయింట్ ఒక్కళ్ళు ఒక రూపాయి అడగల.
నాది బాధ్యత.
ఆరోగ్యశ్రీ లేకపోయినా కొడతా నా బంధువులు పెట్టుకొని చూపించి.
చెప్పేది నా చెప్పేది విను. నే- నేను చెప్పేది విను. ఇటు చూడు, నీకు ఇండ్లు రూపాయి ఖర్చు కాకుండా నేను ఎమ్మెల్యే అయినాక శాంక్షన్ చేయించి మొత్తం పైసలు పడినా నేనే కట్టిస్తా, సరేనా? నీకు ఇల్లు కట్టిస్తాను, నువ్వు అడిగిన రోడ్డు ఇస్తా. ఏమా?
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.